పెసరపప్పు పాలకూర ఫ్రై కోసం ముందుగా మూకుడులో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుని కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు ఒక 7-8, ఒక టీ స్పూన్ మినపప్పు, టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు వేసుకుని వేపించుకుంటామండి. ఒక 5-6 పచ్చిమిర్చి చిన్న చక్రాల్లో కట్ చేసుకుని వేసుకున్నాం. తర్వాత ఒక చిన్న ఆనియన్ ముక్కలు కట్ చేసి పెట్టుకుంటాము, అవి వేసేసుకుని ఇది వేగుతుండగా మనం ఇక్కడ ఒక 1 అవర్ నుంచి సోక్ చేసుకున్నటువంటి పెసరపప్పుని ఇక్కడ యాడ్ చేసేసుకుంటామండి. మనకి మూంగ్ దాల్ పాలక్ సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. మనం ఫ్రై లాగా చేస్తున్నాము, పొడి పొడిగా చాలా బాగుంటుంది. ఒక గంట నుంచి నానితే ఏంటంటే చాలా ఫాస్ట్గా ఉడికిపోతుందండి పెసరపప్పు, సాఫ్ట్ అయి ఉంటుంది అప్పటికే. ఇంకా పెసరపప్పు యాడ్ చేసేసుకున్నాక దీంట్లో మనం రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుంటాము. చాలా తక్కువ సాల్ట్ పడుతుందండి. ఆకుకూరలో అసలు ఎక్కువ సాల్ట్ పట్టదనమాట. ముఖ్యంగా పాలకూరలో ఆల్రెడీ సాల్ట్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనం చూసుకుని వేసుకోవాలి. ఇంకా సాల్ట్ వేసేసుకున్నాక మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుని టోటల్గా మిక్స్ అయిన తర్వాత లిడ్ పెట్టేసి కరెక్ట్గా ఒక 5 to 8 minutes వదిలేయండి. చక్కగా సాఫ్ట్ అయి ఉంటుంది అనమాట ఒక 95%. తర్వాత మనం శుభ్రం చేసుకుని పాలకూర ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకుంటాం. నేను ఇక్కడ 3 కట్టలు పాలకూరను తీసుకున్నానండి, సరిపోతుంది. ఆ 3 కట్టలని జస్ట్ రఫ్గా చాప్ చేసి ఇక్కడ యాడ్ చేసాను. మళ్ళీ మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకున్నానండి. అంతే, మన పాలకూర పాలక్ ఫ్రై రెడీ అండి. వైట్ రైస్లో కానీ రోటీస్ కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.